Friends, welcome to our channel. Latest updates కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కావ్య తన కొత్త కంపెనీ డిజైన్స్ కోసం ఆలోచిస్తూ బ్రెయిన్కి పదును పెట్టి మరీ డిజైన్స్ అయితే వేస్తూ ఉంటుంది. కానీ చివరాఖరకు తను కంపెనీ గురించి కాదు ఆలోచించింది, తన భర్త గురించి అని తెలుసుకుంటుంది తను వేసిన డ్రాయింగ్ని చూసి. కనకం చెప్పిన మాటలన్నీ విన్న తర్వాత ఇక కావ్య, నేనేమీ చెయ్యలేను అమ్మా, ఎందుకంటే నా భర్త మీద నాకు ప్రేమ ఉండొచ్చు, కానీ నా మీద తనకి కూడా ప్రేమ ఉండాలి కదా అని అనగానే, భార్యాభర్తల బంధం అన్నాక మూడు ముళ్ళు వేసేసినప్పుడే ఒకరి మీద ఒకరికి ప్రేమ అభిమానం అనేవి చిగురిస్తాయమ్మా. అవి రాను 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 ఒక చెట్టులాగా పెరుగుతాయి. నువ్వు దాన్ని మధ్యలోనే విరగొట్టుకుంటున్నావు అంతే. ఇక నేనేమీ చెప్పలేను, ఈ ఇంట్లో నువ్వు నాకు భారమేమీ కూడా కాదు అని చెప్పేసి ఆలస్యం అవుతుంది, వచ్చి నిద్రపో అని చెప్పి అనగానే, లేదమ్మా కంపెనీ వాళ్ళకి ఏవో ఇంపార్టెంట్ డిజైన్స్ కావాలి అంట, ఆ డిజైన్స్ వేసిన తర్వాతే నేను వచ్చి నిద్రపోతాను, నువ్వు వెళ్ళి నిద్రపో అమ్మా అని చెప్పేసి కావ్య అయితే చెప్తుంది. మరోపక్క రాజు వచ్చేసేసి ఎవరికో మెయిల్ పెట్టాలని చెప్పేసి అనుకుంటూ ఇక దాన్ని సిస్టంలో టైప్ చేస్తుంటే అంతా రాంగ్ వస్తుందని చెప్పేసి నోట్ ప్యాడ్ మీద రాసుకుంటూ ఉంటాడా. ఆ నోట్ ప్యాడ్ మీద మొత్తానికి కళావతి ఎంటర్ప్రైజెస్ కళావతి అని చెప్పేసి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఉంటుంది. అమ్మమ్మ గారు వచ్చి ఏంటిరా ఏం చేస్తున్నావు అని అనగానే, మెయిల్ చెక్ చేసుకుంటున్నాను రాసుకుంటూ అని అనగానే, నువ్వు మెయిల్ చెక్ చేసినట్టు లేదురా, ఇక రామాయణంలో శ్రీరామ శ్రీరామ అని రాసినట్టుగా నువ్వు వచ్చేసేసి కళావతి కళావతి అని రాస్తున్నావు అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు నానమ్మ, నేనెందుకు కళావతి అని రాస్తాను అని అనగానే, ఒకసారి చెక్ చేసుకోరా మనవడా అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజ్. ఇక వెంటనే అర్థమైందా, నీ బ్రెయిన్ మెయిల్ పెట్టే పరిస్థితుల్లో లేదు, నీ మనసు నీ భార్య గురించి ఆలోచిస్తుంది, నీ మనసులో ఎంత ప్రేమ ఉంటే ఏంట్రా చెప్పు, ఆ మనసులో ఉన్న ప్రేమని మనసులో నుంచి పెదాలలో నుంచి బయటకు తీసుకుని వస్తేనే కదా నీ భార్య నిన్ను అర్థం చేసుకుంటుంది. ఏ భార్య అయినా కోట్లు అంతస్తులు అన్నీ అడిగేవాళ్ళు ఉన్నారేమో ఇటువంటి సమాజంలో, కానీ ఒక్కసారి నీ భార్య చేసినవన్నీ గుర్తు తెచ్చుకో. నీ భార్యకు ఆస్తులు అంతస్తులు కోరిందా? నీ నుంచి కేవలం ప్రేమ మాత్రమే కోరింది. మన ఇంట్లోనే చూడదగినవన్నీ చూసేశాం, కళ్యాణ్కి ఎటువంటి భార్య ముందు వచ్చిందా అని, తర్వాత అనామిక లాంటి వాళ్ళ నిజస్వరూపం ఎలా బయటపడిందో అని, తర్వాత అప్పు రావటమే కదా, వాడు డబ్బు లేకపోయినా సంతోషంగా ఉన్నాడు. అలానే కావ్యకి కూడా నీ వెనక ఉన్న ఆస్తులు అక్కర్లేదురా, నీ స్వచ్ఛమైన ప్రేమ ఉంటే చాలు. నువ్వేమో ప్రేమను లోపల దాచిపెట్టుకుంటున్నావు, బయట పడటం లేదు అని అనగానే, లోపల లేదు బయట లేదు, అయినా ఏంటున్నానమ్మా ఈ టైం దాకా నువ్వు నిద్రపోవడం ఏంటి, వెళ్ళు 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 నిద్రపో నిద్రపో పో, ఇంతసేపు మెలకు ఉంటే నీ ఆరోగ్యం ఏం కావాలి అని చెప్పేసి నానమ్మనైతే పంపించేస్తాడు.
ఏంటి మా నాన్నమ్మ చెప్పింది నిజమేనా? నో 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 నో, నేనేంటి కళావతి గురించి ఆలోచించడం ఏంటి అని చెప్పేసేసి ఇక డిజైన్స్ అయితే మొత్తానికి రెడీ చేయడం కోసం మొత్తానికి కూడా శృతికైతే ఫోన్ చేస్తాడు. ఇక వెంటనే హలో సార్ చెప్పండి అని అనగానే, ఏంటి డిజైన్స్ వేయకోకుండా నిద్రపోతున్నావా అని చెప్పి అనగానే, నేనేమైనా పెళ్ళాన్నా ఏంటి అర్ధరాత్రులు అపరాత్రులు డిజైన్స్ వేయటానికి అని మనసులో అనుకుంటూ, సార్ నాకు వచ్చిన డిజైన్స్ నేను రెడీ చేసేసాను సార్, రేపు మార్నింగ్ ఆఫీస్కి వచ్చినప్పుడు తీసుకుని వస్తాను. అయినా కొత్త ఎంప్లాయీస్కి కూడా డిజైన్స్ వేయమని చెప్పారు కదా సార్, ఎందుకు సార్ ఈ నైట్ పూట కూడా ఇంత డిస్టర్బెన్స్ చేస్తున్నారు? వర్క్ అవర్స్లో వర్క్ కంటిన్యూ చేస్తున్నాం కదా సార్, గుడ్ నైట్ సార్ అని చెప్పేసి ఇక శ్వేత అయితే ఫోన్ని పెట్టేస్తుంది. ఇక వెంటనే ఛ, రేపొద్దున్న ఆ డిజైన్స్ ఆధారంగానే కంపెనీకి అవార్డు వస్తుందా లేదా అన్నది తెలుస్తుంది అని చెప్పేసి రాజ్ అయితే ఇక నిద్రపోతాడు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే కావ్య డిజైన్స్ అన్నీ రెడీ చేసుకుంటుంది. ఇక రెగ్యులర్గానే మళ్ళీ ఆఫీస్కి అయితే బయలుదేరుతుంది. మరోపక్క అక్కడొచ్చేసేసి అనామిక కంపెనీ వాళ్ళు ఇక సామంత్, అనామిక అలానే కావ్య మేనేజర్గా నటిస్తున్న వ్యక్తి ముగ్గురు కూడా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి కావ్య డిజైన్స్ వస్తుంది అన్నావు, ఇంకా తీసుకురాలేదేంటి? నువ్వు కావ్యని ఫోన్ చేసి అడిగావా లేదా? చివరి మూమెంట్లో ఏమైనా హ్యాండ్ ఇస్తుందా అని అనగానే, కావ్య సంగతి నాకు తెలిసిందే, మాట ఇస్తే తప్పకుండా మాట మీద నిలబడుతుంది సామంత్, నువ్వేమీ వర్రీ కాకు అని చెప్పేసి గర్ల్ ఫ్రెండ్ అయిన అనామిక చెప్తూ ఉంటుంది. ఈ లోపల కంపెనీకి వచ్చేస్తుంది కావ్య. వీళ్ళ ముగ్గురు కూడా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి అవార్డులే కాదు కదా, ఇక కొత్త కొత్త టెండర్లు కూడా ఏమీ రావు, కంపెనీ పూర్తిగా పతనమైపోతుందన్న పబ్లిసిటీ ఫ్రీగా మనమే చేయబోతున్నాం అని చెప్పేసి ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక కావ్య లోపలికైతే బయలుదేరుతుంది. మెట్లన్నీ ఎక్కి పైకి వెళ్ళి ఎక్స్క్యూజ్ మీ సార్ అని చెప్పేసి అనగానే ఎస్ కమిన్ అని చెప్పేసి అంటారు. ఇక వెంటనే ఒక్కసారిగా మేనేజర్ టెన్షన్ పడిపోతూ ఉంటారు. మరోపక్క అనామిక సామంత్ ఇద్దరు కూడా లోపలకైతే వెళ్ళిపోయి కనిపించుకోకుండా దాక్కోవడం అయితే జరుగుతుంది మరో రూమ్లో. ఇక వెంటనే అదేంటి సార్ ఎప్పుడు చూసినా కూడా గుడ్ మార్నింగ్ అని చెప్పేసి హ్యాపీగా ఉండేవాళ్ళు అంత టెన్షన్తో ఉన్నారు, కంగారు పడుతున్నారు, ఏసీలో కూడా చెమట్లు పడుతున్నాయి, ఏమైంది సార్, ఎనీథింగ్ ప్రాబ్లం అని చెప్పేసి కావ్య అడుగుతూ ఉంటుంది. నువ్వు డిజైన్స్ తీసుకువస్తావా తీసుకురావా అనేదే ప్రాబ్లం అమ్మా అని అనగానే, అదేంటి సార్ ఇది నా డ్యూటీ, తేకుండా ఎలా ఉంటాను అని చెప్పేసి అనగానే, అబ్బా ఈ డిజైన్స్ మూలానే కదమ్మా మన కంపెనీ ఫ్యూచర్ ఆధారపడి ఉంది. సో ఈ డిజైన్స్ కంపెనీకి పై వాళ్ళకి వెళ్ళి అటునుంచి అటు వెళ్ళిన తర్వాత కంపెనీకి లాభాలు వచ్చేంత వరకు నాకు ఒకటే టెన్షన్లే అమ్మా, నువ్వు కొత్త కదా అందుకని నా కంపెనీ తనం గురించి నీకు అర్థం కావటం లేదు అని అనగానే, అవునా ఇదిగోండి సార్ డిజైన్స్ తీసుకువచ్చాను అని చెప్పేసి కావ్య అయితే ఇస్తుంది. ఓకే అయితే ఇక నువ్వు ఇప్పటికే రాత్రంతా ఈ డిజైన్స్ వేసావని నాకు అర్థమవుతుంది. ఈ రోజుకి నువ్వు సెలవు తీసుకో అమ్మా, డిజైన్స్ అయిపోయినాయి కదా, ఏమైనా నీకు వర్క్స్ ఉంటే నేను ఇక మొత్తానికి ఫోన్ చేసి చెప్తాను, ఓకేనా అని అనగానే పర్వాలేదు సార్ అని చెప్పి అనగానే, నువ్వు పెళ్ళైన అమ్మాయివి, నువ్వు కొత్తగా ఉద్యోగం స్టార్ట్ చేస్తున్నావు, నీకు చిన్న వర్క్స్ ఉంటే ఇంటికే చెప్తానులే అమ్మా, నేను ఏదైనా సరే ఇక నువ్వు జాబ్ అనేది ఇంట్లోనే చేసుకుంటూ ఉండొచ్చు. నువ్వు ఇంట్లో నుంచి బయటకు వస్తే డిజైన్స్తో రావాలి, లేకపోతే ఆఫీస్లో ఏం జరుగుతుందన్నది నీకు తెలిసిపోతుంది అని చెప్పేసేసి ఇక మేనేజర్ చెప్పంగానే ఓకే సార్ సరే అయితే నాకు కాల్ చేయండి అని చెప్పేసేసి ఇక కావ్య అయితే కిందకైతే వచ్చేస్తుంది. కిందకు వచ్చేసిన తర్వాత వీళ్ళ ముగ్గురు కూడా హమ్మయ్య అని ఊపిరైతే పీల్చుకుంటారు. ఇక అనామిక హమ్మయ్య ఒక గండం నుంచి గట్టెక్కామనే అనుకోవాలి అని చెప్పేసేసి ఇక మొత్తానికి కూడా డిజైన్స్ అన్నీ చూసుకుంటారు. ఆహా, ఈ డిజైన్స్ తోటి వరల్డ్లోనే జరగబోయే కాంపిటీషన్లో అవార్డు మనకే రాబోతుంది అని చెప్పేసి అనామిక వాళ్ళు భుజాలు గజాలు వేసేసుకుంటూ ఉంటారు. అయితే అది అక్కడితో అయిపోతుంది కదా. ఆ నెక్స్ట్ డే మార్నింగ్కి 10కి అల్లా డిజైన్స్ అన్నీ సెండ్ చేసేయాలి. 10కి అల్లా డిజైన్స్ చేసేసిన తర్వాత ఇక రాజ్ వచ్చేసేసి తన డిజైన్స్ని కూడా కంపెనీ వాళ్ళకైతే అప్లోడ్ చేయటం జరుగుతుంది. ఇక ర్యాండమ్గా ఎవరు ఫస్ట్ వస్తారు, ఎవరు ఫస్ట్ వస్తారు అని చెప్పేసేసి ఏ కంపెనీకి అవార్డు వస్తుందని అనుకుంటూ ఉండగా అనామిక వాళ్ళు మనకే వస్తుంది సామంత్, నువ్వేమీ వర్రీ కాదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అయితే చివరాఖరకు ఇక స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ అని చెప్పేసేసి అక్కడైతే స్క్రీన్స్ మీద డిస్ప్లే అవుతూ ఉంటుంది. ఇక రాజ్ ఆనందానికి అవధులే ఉండవు. ఇక వెంటనే శృతి మనకే వచ్చింది చూసావా, మనకే వచ్చింది అని చెప్పేసి అనగానే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి అవార్డ్స్ తీసుకువచ్చిన డిజైన్స్ని ఇప్పుడు మీ అందరి ముందు కూడా మేము ప్లే చేయబోతున్నాం అని చెప్పేసేసి డిజైన్స్ అన్నీ కూడా one by one one by one play చేస్తూ ఉంటారు. రాజ్కి ఒక్క క్షణం ఏమీ అర్థం కాదు. ఏంటి అంటే అసలు అందులో ఒక్క డిజైన్ కూడా నా కంపెనీ తరపు నుంచి వెళ్ళలేదు, ఇవన్నీ కూడా మరి ఎవరు పంపించినట్టు అని అనుకుంటూ ఉండగా పక్కన ఉన్న శృతి కావ్య మేడం సార్ అని అనగానే is it అని చెప్పి అంటూ ఉంటే అవును సార్, యాక్చువల్గా కావ్య మేడం ఆఫీస్లో ఏం జరుగుతుంది అని నాకు కాల్ చేశారు, మీరు ఎప్పటికీ కూడా మీరు మేడం గారికి డిజైన్స్ అడగరు అని చెప్పేసి, కాకపోతే కంపెనీ ఉన్న పరిస్థితి గురించి చెప్పడం జరిగింది. ఇక కావ్య మేడం నేను కూడా ఒప్పుకోకపోవడంతో తానే డైరెక్ట్గా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ నుంచి ఈ డిజైన్స్ అన్నీ కూడా నామినేషన్కి పంపించింది. కావ్య మేడం వేసిన డిజైన్స్ కారణంగానే ఈరోజు ఇంతమంది పబ్లిక్ చేత మీరు క్లాప్స్ కొట్టించుకోవాలనుకుంటున్నారు. స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి నెంబర్ 1 అవార్డు వచ్చింది. వెళ్ళండి సార్, ఎక్కువసేపు మనం డిస్కషన్ చేస్తే బాగోదు, స్టేజ్ మీదకు వెళ్ళండి అని చెప్పేసి అనగానే ఇక ఈ అనామిక, ఈ సామంత్ వీళ్ళందరి దగ్గర ఎదురుగానే మన రాజ్ స్టేజ్ మీదకి వెళ్ళి అవార్డు తీసుకుంటాడు. దానిలో దూరం నుంచి అనామిక ఎలా అయితే చూస్తుందో మన కావ్య కూడా అలానే చూసి తన భర్తకు అవార్డు రావడంతో హ్యాపీగా క్లాప్స్ కొట్టుకుంటూ కళ్ళమట కన్నీళ్లు పెట్టుకుంటూ బయటకైతే వచ్చేస్తుంది. ఇలా బయటకు రాగానే అనామిక సామంత్ ఇద్దరు కూడా డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు. ఈ లోపల కళావతి అనామిక దగ్గరికి వెళ్తుంది. ఏంటి అనామిక, ఇంకా నీ చీప్ ట్రిక్స్ మార్చుకోలేదా అని అనగానే, ఏ ఏంటి ఎక్కువ వాగుతున్నావు అని అంటూ ఉంటే, చూడు నువ్వు ఎంత పెద్ద ప్లాన్ చేసావో నేను తెలుసుకోలేను అనుకున్నావా? నువ్వు కావాలని నా చేత డిజైన్స్ వేపించావు, నన్ను నా భర్త ముందే చెడగొట్టాలి అనుకున్నావు కదా. కానీ ఈరోజు నా భర్త అవార్డు వచ్చేటట్టు చేశాను చూసావా? మీరు ముగ్గురు కుమ్మక్కై మాట్లాడుకున్నారు, అవి ఓకే అయినాయా లేదా అన్నది నాకు ఫోన్ చేసి చెప్పండి సార్ అని చెప్పేసి మేనేజర్ గారితో మాట్లాడదామని పైకి వచ్చాను. వచ్చేసరికి మీరు ముగ్గురు హ్యాపీగా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ గురించి మాట్లాడుకుంటున్నారు. నేను దుగ్గిరాల వారి ఇంటి కోడలుగా ఉన్నా కోడలుగా లేకపోయినా ఆ ఇంటి పేరు ఆ ఇంటి వాళ్ళ మీద అభిమానంతో ఉన్నాను కాబట్టి ఎక్కడ ఉన్నా నా కుటుంబాన్ని నేను మంచిగా ఉండాలని కోరుకుంటాను. నీలాగా జిత్తులు మారి నక్కలాగా గుమ్మం దాటిన తర్వాత వెన్నుపోటు పొడవాలని అస్సలు చూడను. అదే నీకు నాకు తేడా. ఛీ, నీలాంటి వాళ్ళు ఇంకా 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 ఈ సమాజంలో ఉంటున్నారు. ఈ సామంతికి దరిద్రం పట్టిందే అన్నమాట. చూడు, ఇప్పటికే నువ్వు ఇంత అయ్యావు కదా, ఈ అనామిక లాంటి వాళ్ళని పక్కనేసుకుని తిరిగావి అనుకో, రేపొద్దున్న అసలు సామంత్ కంపెనీ అంటే ఏంటి అన్నది కూడా ఎవరికీ తెలీదు. కాబట్టి ఆ పని ముందు పక్కన పెట్టు అని అనగానే, ఇది ఆఫర్ పోతే నాకు ఇంకేమైనా ఆఫర్ పోకుండా ఉంటుందా, రాకుండా ఉంటుందా ఏంటి, పద అని చెప్పేసి అనామిక మీద చేయి వేసి మరీ ఇక లోపలికైతే ఇద్దరు వెళ్ళిపోతారు. ఇక రాజ్ అవార్డు తీసుకుని బయటకు వచ్చిన తర్వాత అనామికకు వార్నింగ్ ఇవ్వటం, సామంత్ కంపెనీకి వార్నింగ్ ఇవ్వటం, కావ్య నేను దుగ్గిరాల వారి ఇంట్లో ఉన్నా లేకపోయినా ఎక్కడున్నా నా భర్త గురించి నా అత్తమామల గౌరవ ప్రతిష్టల్ని కాపాడుతానే తప్ప ఏ రోజు దిగజార్చను అన్న మాటతోటి రాజ్ మైండ్లోకి వెళ్తుంది. నేను ఇంటి నుంచి గెంటేసిన తర్వాత కూడా నా మీద కోపం లేక కంపెనీ మీద ప్రేమతోటి డిజైన్స్ వేసి పంపించింది కదా కావ్య. అలాంటప్పుడు నేను ఇంట్లో లేనప్పుడు అమ్మని ఇంకా జాగ్రత్తగా చూసుకుంటుంది. కానీ అమ్మని జాగ్రత్తగా చూసుకోనివ్వకోకుండా కంపెనీ గురించే కావ్య బయటకి వెళ్ళింది. కానీ నిన్ను కావ్యను అర్థం చేసుకోకోకుండా అనవసరంగా ఇంటి నుంచి వెళ్ళిపోమని చెప్పాను. నానమ్మ చెప్పింది నిజమే. ఇటువంటి సమాజంలో ఇక భర్తతో పాటు భార్య జాబ్ చేస్తుంటుంటేనే ఇక ఫ్యాషన్ కల్చర్కి అలవాటైపోయి భర్తను అత్తమామల్ని పట్టించుకోకుండా ఉన్న ఇటువంటి సమాజంలో నా భార్య నేను ఇంటి నుంచి వెళ్ళిపోమని చెప్పినప్పటికీ కూడా నా గురించి నా కుటుంబం గురించి ఆలోచించింది అంటే నిజంగానే పెళ్ళి అనేది దేవుడు పైనే చేస్తాడు అన్నది అర్థమైంది. దేవుడు మంచి వాళ్ళకు ఎప్పుడూ మంచే చేస్తాడు. అందుకనే ఇంత మంచి భార్య నాకు కళావతి దక్కింది. కానీ ఇప్పుడు దీని దగ్గరికి వెళ్ళి నేను తప్పు చేశానే, ఇంటికి వచ్చేసేవే, నీ కాళ్ళు పట్టుకుంటానే అని అంటే ఒప్పుకుంటుందా? మొండిఘటం అస్సలు ఒప్పుకోదు. ఏమైనా అంటే బూత్ బంగ్లా బూత్ బంగ్లా అని అంటుంది. దీన్ని ఎలాగైనా ఇంటికి తీసుకుని రావాలి. ఇంతకాలం నా ప్రేమ నోచుకోలేకే కదా మనసుకి గాయపడి వెళ్ళిపోయింది. ఇప్పుడు నా భార్యకు ప్రేమ అంటే ఏంటో చూపిస్తాను అని చెప్పేసి ఇక రాజైతే కళావతిని వన్ సైడ్గా ప్రేమించటం, కళావతి తిరిగి ఇంటికి రావటం కోసం విపరీతమైన వేషాలన్నీ వేయటం మొదలు పెడుతున్నాడు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye friends, welcome to our channel. Latest updates కోసం ఫ్రెండ్స్ ఛానల్.